స్వర్గానికి నిజంగా అర్హుడు ఎవరు? మరియు ఏ పాపం చేసిన వాడిని నరకానికి వెళ్లకుండా ఎవరూ ఆపలేరు? ఈ రోజు ఒక పురాతన కథ ద్వారా మనం ఈ విషయాలను తెలుసుకోబోతున్నాము. పూజలు, దానాలు, జపం, తపస్సు వంటి కోట్లాది పుణ్యకార్యాలు చేసినా కొందరు ఎందుకు నరకంలోకి వెళతారు? అలాగే ఎంతో ఘోరమైన పాపాలు చేసినా కొందరు స్వర్గాన్ని ఎలా పొందుతారు? అది ఏ పుణ్యం వల్ల? మనిషి కోట్లాది పాపాలను నాశనం చేసే ఆ పుణ్యమేది? మరియు అతని కోట్లాది పుణ్యాలను నాశనం చేసే ఆ పాపమేది? సరే స్నేహితులారా, ఆలస్యం చేయకుండా రహస్యాలను తెలుసుకోవడం మొదలుపెడదాం. భగవంతుడు విష్ణుమూర్తి క్షీరసాగరంలో దేవి లక్ష్మితో కలిసి శేషనాగు పానుపుమీద విశ్రామిస్తున్నాడు. నీటి అలలు నెమ్మదిగా ప్రవహిస్తున్నాయి. ఆకాశంలో ఒక దివ్యమైన శాంతి వ్యాపించి ఉంది. అప్పుడే దేవర్షి నారదుడు అక్కడికి వచ్చాడు. అతని ముఖంలో చింతరేఖలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. విష్ణుమూర్తి అతన్ని చూడగానే, స్వాగతం దేవర్షీ, క్షీరసాగరంలోకి మీకు స్వాగతం. ఈ రోజు ఏ ప్రయోజనంతో వచ్చారు? ఏదో ముఖ్యమైన వార్త తెచ్చారని అనిపిస్తోంది అన్నాడు. నారదుడు విష్ణుమూర్తికి నమస్కరించి, ప్రభూ, నేను యమపురి నుండి వస్తున్నాను. అక్కడ ఒక అద్భుతమైన సంఘటన చూశాను. అది నా అవగాహనకు అందనిది అన్నాడు. నేను చూశాను, కొందరు పుణ్యాత్మలు నరకంలోకి వెళుతున్నారు, అలాగే కొందరు పాపులు స్వర్గంలోకి వెళుతున్నారు. ఇది చూసి నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. దయచేసి నాకు చెప్పండి, ఎవరు నరకానికి వెళతారు, ఎవరు స్వర్గానికి వెళతారు? ఇది ఎలా నిర్ణయించబడుతుంది అని అడిగాడు. విష్ణుమూర్తి నారదుడి మాటలు విని చిరునవ్వు నవ్వి, దేవర్షీ, ఈ సంసారంలో కర్మల ఫలం మనిషి లోపలి ఉద్దేశాలు, వివేకమీద ఆధారపడి ఉంటుంది. చాలాసార్లు బయటికి పుణ్యంలా కనిపించేవి కూడా పాపాలుగా మారతాయి. ఈ విషయంలో ఒక పాత కథ ఉంది. దాన్ని నీకు ఇప్పుడు చెబుతాను. ఈ కథ విన్న తర్వాత నీ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు దొరుకుతాయి అన్నాడు. ఈ కథను ఎవరు శ్రద్ధగా వింటారో వాళ్ల కోట్లాది పాపాలు నాశనమవుతాయి, వాళ్లకు విష్ణులోకం ప్రాప్తిస్తుంది అని చెప్పాడు. నారదుడు, ప్రభూ, మీ నోటి నుండి ఈ కథ వినడం నా అదృష్టం. ఈ కథను శ్రద్ధగా వింటాను, దీన్ని ప్రచారం చేస్తాను అన్నాడు. అప్పుడు విష్ణుమూర్తి నారదుడికి ఆ కథ చెప్పడం మొదలుపెట్టాడు. ఈ కథ చాలా జ్ఞానవంతమా. మనుషులు చేసే పాపాలు, పుణ్యాల గురించి, వాటి ఆధారంగా వచ్చే శిక్షల గురించి ఇందులో వివరంగా చెప్పబడింది. అందుకే ప్రతి మనిషి ఈ కథను శ్రద్ధగా వినాలి. అర్ధాంతరంగా వినడం ప్రమాదకరం. స్నేహితులారా, ఈ కథను పూర్తిగా వినండి. సరే, ఆ కథను మీకు చెప్పడం మొదలుపెడతాం. విష్ణుమూర్తి ఇలా చెప్పాడు. దేవర్షీ, పూర్వకాలంలో మధ్యదేశంలోని ఒక నగరంలో ఒకే సమయంలో 5 మనుషులు చనిపోయారు. వాళ్లంతా మరణం తర్వాత యమలోకానికి చేరుకున్నారు. యమలోకంలోకి అడుగుపెట్టగానే అక్కడి దృశ్యం చూసి వాళ్లు భయపడిపోయారు. వాళ్ల అవయవాలు వణుకుతున్నాయి. యమలోకంలో భారీ శరీరం గల యమరాజు బంగారు సింహాసనంపై కూర్చుని ఉన్నాడు.
అతని పక్కన చిత్రగుప్తుడు ఉన్నాడు. అతని దగ్గర అన్ని ప్రాణుల లెక్కలు ఉన్నాయి. యమదూతలు ప్రాణులను ముందుకు నెట్టుతున్నారు. కొందరు మనుషులు గట్టిగా ఏడుస్తూ ఉన్నారు. మరికొందరు సంతోషంగా నడుస్తున్నారు. స్వర్గద్వారం నుండి అందమైన కాంతి కనిపిస్తోంది. అదే సమయంలో నరకద్వారం నుండి మండుతున్న అగ్ని జ్వాలలు కనిపిస్తున్నాయి. ఈ భయంకర దృశ్యాన్ని చూసి ఆ ఐదుగురు ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. తమ పాపాల గురించి చర్చించుకున్నారు. ఆ ఐదుగురిలో నలుగురు తమ జీవితంలో చాలా పాపాలు చేశారు. వాళ్లకు తాము నరకంలోకే వెళతామని తెలుసు. ఆ నలుగురిలో ఒకడు దొంగ, ఒకరు వేశ్య, ఒకడు విద్వాంసుడైన బ్రాహ్మణుడు, ఇంకొకడు రాజసైనికుడు, ఐదోవాడు ధనవంతుడైన రైతు. వాళ్లు తమ కర్మఫలాలను అనుభవించడానికి సిద్ధంగా ఉన్నారు. ఒక్కొక్కరు ముందుకు నడుస్తూ తమ పాపాల గురించి చెప్పుకోవడం మొదలుపెట్టారు. మొదట ఆ దొంగ మాట్లాడాడు. అతని గొంతు వణుకుతోంది. ముఖంలో లోతైన పశ్చాత్తాపం కనిపిస్తోంది. అతను గట్టిగా ఊపిరి తీసుకుంటూ, సోదరులారా, నా పేరు హరిదాస్. నేను జీవితంలో చాలా పాపాలు చేశానని తెలుసు. ఇతరుల ధనాన్ని దొంగిలించాను, వాళ్లను బాధపెట్టాను, కొన్నిసార్లు వాళ్ల జీవితాలను నాశనం చేశాను. నేను చేస్తున్నది తప్పని తెలుసు, కాని నాకు వేరే దారిలేదు. నా కుటుంబం ఆకలితో ఉంది, నాకు పనిలేదు, అందరూ నన్ను తిట్టారు. దొంగతనంతో సంపాదించిన డబ్బుతో నా కుటుంబం ఆకలి తీర్చాను. కాని ఇప్పుడు నేను ఎంతమందిని బాధపెట్టానో ఆలోచిస్తే పశ్చాత్తాపం కలుగుతోంది. యమరాజు నన్ను శిక్షిస్తాడు, నరకయాతనలు భరించాల్సి వస్తుందని భయంగా ఉంది అన్నాడు. అతని కళ్లనుండి కన్నీళ్లు కారాయి. అతని గొంతు వణుకుతోంది. ముఖం అపరాధ భావంతో నిండిపోయింది. ఆ తర్వాత కమలిని అనే వేశ్య తన కష్టాలను చెప్పడం మొదలుపెట్టింది. ఆమె గొంతులో బాధ, అవమానం స్పష్టంగా కనిపించాయి. ఆమె లోతైన విచారంతో, నా పేరు కమలిని. శాస్త్రాల ప్రకారం చాలామంది పురుషులతో సంబంధం పెట్టుకునే స్త్రీ నరకంలోకి వెళుతుందని తెలుసు. కాని నేను ఇదంతా బుద్ధిపూర్వకంగా చేయలేదు. నేను చిన్నప్పుడు ఒక దుష్టుడు నన్ను బలవంతంగా తీసుకెళ్లి వేశ్యను చేశాడు. నాకు ఈ జీవితం ఇష్టంలేదు. నేను గౌరవప్రదమైన జీవితం గడపాలని కోరుకున్నాను. కాని నాకు దారి కనిపించలేదు. ఇష్టం లేకపోయినా ఆ బాధలను సహించాను. ఇప్పుడు నా పాపాలకు ఏం జరుగుతుందో తెలియదు. తర్వాత జన్మలో నేను ఏ రూపంలో పుడతానో కూడా తెలియదు. నేను నరకానికి వెళ్లడానికి సిద్ధంగా ఉన్నాను, ఎందుకంటే నేను చేసిన దానికి క్షమాపణలేదు అని చెప్పింది. ఆమె కళ్లనుండి కన్నీళ్లు ధారలుగా కారాయి. ఆమె ఆత్మలో లోతైన బాధ ఉంది. ఆమె జీవితం మొత్తం ఒక భారంలా కందిపోయింది. ఆమె కళ్లలో ఆమె సంవత్సరాలుగా దాచిన ఆ వేదన కనిపించింది. ఆ తర్వాత సూర్యకేతు అనే రాజసైనికుడు మాట్లాడడం మొదలుపెట్టాడు. అతని గొంతు బరువుగా, విచారంగా ఉంది. అతనికి తన జీవితంలో చేసిన పాపాలు గుర్తొచ్చాయి. అతను బాధతో, సోదరా, నా పేరు సూర్యకేతు. మన నలుగురిలో అతి పెద్ద పాపి నేనేనని అనిపిస్తోంది. నేను చాలా ఘోరమైన పాపాలు చేశాను. నేను రాజసైనికుడిని కాబట్టి ప్రజలపై బలవంతం చేశాను.
ఎంతోమంది ప్రాణాలు తీశాను. ఎన్నో నిర్దోషులను బాధపెట్టాను. ఎంతోమంది అమాయకులకు నా చేత శిక్ష పడింది. యమరాజు నన్ను ఎప్పటికీ క్షమించడు. నేను నరకంలోకే వెళతాను అన్నాడు. కాని నేను ఈ పాపాలను బుద్ధిపూర్వకంగా చేయలేదు. నా ప్రాణాల భయంతో కుటుంబాన్ని పోషించడం కోసం ఈ పాపాలు చేశాను. రాజు ఆదేశాలను పాటించాల్సి వచ్చింది. రాజుకు వ్యతిరేకంగా సామాన్యుడు ఎలా వెళతాడు? ఈ పాపాలు చేస్తున్నప్పుడు నాకు చాలా బాధ కలిగేది. నాకు నరకమే దక్కుతుందని తెలుసు. కాని కుటుంబం పట్ల మమకారంతో ఈ పనులు చేశాను. పాపం పాపమే కదా. పశ్చాత్తాపం పడడం వల్ల ఏం లాభం? నేను నరకంలోకే వెళతాను అని చెప్పాడు. ఆ తర్వాత ఆ విద్వాంసుడైన బ్రాహ్మణుడు మాట్లాడాడు. సోదరులారా, మన నలుగురిలో అతి పెద్ద పాపి నేనే. మీరు చేసిన పాపాలు తెలియక చేశారు, లేదా ఎవరో బలవంతం చేసి చేయించారు, లేదా మీ మీ బాధ్యతల కోసం చేశారు. కాని నేను విద్వాంసుడిని. నాకు సత్యం, అసత్యం తెలుసు. నాకు నీతి, అనీతి గురించి జ్ఞానముంది. అయినా ధనలోభంతో ఈ పాపాలు చేశాను. శాస్త్రాలు చెబుతాయి, తెలిసి కూడా పాపం చేసేవాడు నరకంలోకి వెళతాడు. నేను నా జ్ఞానాన్ని దుర్వినియోగం చేశాను. నా జ్ఞానాన్ని ప్రజల సహాయం కోసం కాకుండా డబ్బు సంపాదించడానికి ఉపయోగించాను. మా ఇంట్లో పరిస్థితి చాలా దారిద్ర్యంగా ఉండేది. నా తండ్రి బిచ్చమెత్తుకుని జీవనం సాగించేవాడు. కాని నేను మా ఇంటి పేదరికాన్ని తొలగించడానికి డబ్బు తీసుకుని జ్ఞానం ఇచ్చే పనిచేశాను. శాస్త్రాలు చెబుతాయి, జ్ఞానాన్ని దుర్వినియోగం చేసే బ్రాహ్మణుడు నరకంలోకి వెళతాడు. నేను జ్ఞానం ఇచ్చిన బదులు డబ్బు తీసుకున్నాను. ఎప్పుడూ ఉచితంగా జ్ఞానం ఇవ్వలేదు. అందుకే మీ నలుగురిలో అతి పెద్ద పాపి నేనే. నేను నరకంలోకే వెళతాను అన్నాడు. వాచస్పతి ముఖంలో పశ్చాత్తాపం గీతలు స్పష్టంగా కనిపించాయి. అతని కళ్లలో కన్నీళ్లు, తల గౌరవంతో వంగపోయింది. అతను తన ఆత్మ బరువుతో కుంగపోయాడు. ఈ నలుగురి మాటలు విన్న మహీపాల్ అనే గర్విష్ఠ రైతు నవ్వడం మొదలుపెట్టాడు. అతని ముఖంలో గర్వం, అహంకారం స్పష్టంగా కనిపించాయి. అతను వెక్కిరిస్తూ, మీ నలుగురు ఎంత పెద్ద పాపాత్ములో! మీరు నరకంలోకే వెళతారు. మీరు ఘోరమైన పాపాలు చేశారు. యమరాజు మిమ్మల్ని ఎప్పటికీ క్షమించడు. ఇక్కడ ఉన్న వాళ్లలో నేనొక్కడినే అత్యధిక పుణ్యవంతుడిని. నేను జీవితంలో చాలా పూజలు చేశాను, బ్రాహ్మణులకు దానమిచ్చాను. చనిపోయే ముందు గోదానం కూడా చేశాను. ఇప్పుడు నా కొడుకులు, మనవళ్లు నా ఆత్మశాంతి కోసం పెద్ద కార్యక్రమాలు చేస్తున్నారు. వాళ్లు నాకోసం శ్రాద్ధం, తర్పణం, యజ్ఞాలు చేస్తున్నారు. అందుకే నేను అత్యధిక పుణ్యవంతుడిని అన్నాడు. నాకు 3 భార్యలు, 10 మంది కొడుకులు ఉన్నారు. ఇంతమంది నా మోక్షం కోసం ప్రయత్నిస్తున్నారు.
నేను జీవితంలో ఎప్పుడూ పాపం చేయలేదు. తెలియక చేసినా ఉంటే నా కొడుకుల శ్రాద్ధ కార్యాలతో ఆ పాపాలు నశిస్తాయి. నేను రోజూ దేవుడి పూజ చేసేవాడిని, ఆలయానికి వెళ్లేవాడిని, వచ్చిన అతిథులకు ఆహారం పెట్టేవాడిని. అందుకే యమరాజు నన్ను నరకంలో పెట్టడు, నాకు మోక్షం ఖాయం అని గర్వంగా చెప్పాడు. ఆ తర్వాత ఆ ఐదుగురూ నెమ్మదిగా ముందుకు నడిచారు. వాళ్ల సమయం వచ్చినప్పుడు వాళ్ల పాప పుణ్యకర్మలను లెక్కించారు. మొదట హరిదాస్ దొంగ వంతు వచ్చింది. చిత్రగుప్తుడు అతని కర్మల లెక్కతీసి చూశాడు. యమరాజు అతని పాప పుణ్యాలను లెక్కించాడు. కాసేపు ఆలోచించిన తర్వాత యమరాజు హరిదాస్కు స్వర్గమార్గం లభిస్తుంది అని నిర్ణయించాడు. ఇది విని హరిదాస్ ఆశ్చర్యంతో ఉలిక్కిపడ్డాడు. అతని కళ్లలో నమ్మకం కలగలేదు. స్వర్గంలో తనకు స్థానం దొరుకుతుందని సంతోషంగా స్వర్గద్వారం వైపు నడిచాడు. ఆ తర్వాత కమలిని వంతు వచ్చింది. చిత్రగుప్తుడు ఆమె కర్మల లెక్కలు చూశాడు. యమరాజు ఆమె పాప పుణ్యాలను లెక్కించి కాసేపు ఆలోచించి కమలిని కూడా స్వర్గంలోకి వెళుతుంది అన్నాడు. ఇది విని కమలిని కళ్లలో కన్నీళ్లు తిరిగాయి. ఆమె ఎన్నో తప్పులు చేసినా స్వర్గంలో స్థానం దొరుకుతుందని నమ్మలేకపోయింది. కృతజ్ఞతతో ఏమీ మాట్లాడకుండా స్వర్గద్వారం వైపు నడిచింది. ఆ తర్వాత సూర్యకేతు వంతు వచ్చింది. చిత్రగుప్తుడు అతని కర్మలను లెక్కించాడు. యమరాజు అతని పాప పుణ్యాలను పరిశీలించి సూర్యకేతు కూడా స్వర్గంలోకి వెళతాడు అని ఆదేశించాడు. సూర్యకేతు ముఖంలో పశ్చాత్తాపం, సంతోషం కలిసిన భావాలు కనిపించాయి. తన పాపాలకు బాధపడ్డాడు. కాని స్వర్గం దొరకడంతో సంతోషంగా నడిచాడు. ఆ తర్వాత వాచస్పతి అనే బ్రాహ్మణుడి వంతు వచ్చింది. చిత్రగుప్తుడు అతని కర్మల లెక్కలు తీసి చూశాడు. యమరాజు కాసేపు ఆలోచించి వాచస్పతి కూడా స్వర్గంలోకి వెళతాడు అన్నాడు. వాచస్పతి ఆలోచనలో పడ్డాడు. నేను పాపం చేశాను కదా, నన్ను ఎందుకు స్వర్గంలోకి పంపుతున్నారు అనుకున్నాడు. కాని ఆ నిర్ణయాన్ని స్వీకరించి స్వర్గం వైపు నడిచాడు. ఈ నలుగురినీ స్వర్గంలోకి వెళ్తుంటే చూసిన మహీపాల్ చాలా బాధపడ్డాడు. కోపంగా ఉన్నాడు. ఇది ఏం న్యాయం? ఈ పాపులకు స్వర్గం దొరుకుతోంది. నేను చేసిన పుణ్యాలకు ఏం విలువ? పాపులు, పుణ్యవంతులు ఒకే చోట ఉంటే పుణ్యం చేయడం వల్ల ఏం లాభం అనుకున్నాడు. అప్పుడు యమదూతలు అతన్ని గట్టిగా నెట్టి, ఏయ్ పాపీ, ముందుకు నడు, నిన్ను నరకంలో వేస్తాం. యమరాజు నిన్ను క్షమించడు అన్నారు. ఇది విని మహీపాల్ భయపడిపోయాడు. నేను స్వర్గంలోకి వెళతాను, నేను ఎలాంటి పాపం చేయలేదు అని అరిచాడు. అతను యమరాజు ముందు నిలబడ్డాడు. చిత్రగుప్తుడు అతని కర్మల లెక్కలు చూశాడు. అతని పాప పుణ్యాలను లెక్కించగా పాపం బరువుగా నిలిచింది. యమరాజు, ఓ దుష్టుడా, నీవు చాలా పెద్ద నేరం చేశావు. నీవు నరకంలోకే వెళతావు అన్నాడు. ఇది వినగానే మహీపాల్ వణికిపోయాడు. యమరాజుతో, ఓ ధర్మరాజా, ఇది అన్యాయం. నేను జీవితంలో ఎలాంటి పాపం చేయలేదు, పుణ్యాలే చేశాను. నన్ను ఎందుకు నరకంలోకి పంపుతున్నారు? నా ముందు వెళ్లిన నలుగురు ఘోరపాపులు. వాళ్లు పెద్ద పాపాలు చేశారు. వాళ్లను స్వర్గంలోకి పంపారు.
నాతో ఇలా అన్యాయం ఎందుకు చేస్తున్నారు? ఇలాంటి అన్యాయం జరిగితే భూమిపై ఎవరు పుణ్యం చేస్తారు అని అడిగాడు. అప్పుడు యమరాజు, ఓ పాపీ, నీవు చేసిన పాపం ఆ నలుగురి పాపాల ముందు ఏమీ కాదు. నీ ఒక్క పాపం నీ సర్వపుణ్యఫలాన్ని నాశనం చేసింది. ఒకవేళ నీవు ఈ పాపం చేయకపోతే స్వర్గంలోకి వెళ్లేవాడివి. కాని నీవు ఈ పాపాన్ని తెలిసే చేశావు. అందుకే నీవు నరకంలోకి వెళతావు అన్నాడు. హరిదాస్ జీవితంలో దొంగతనం చేశాడు. కాని ఎప్పుడూ పేదవాళ్ల ఇళ్లలో దొంగతనం చేయలేదు. ధనవంతులు, అహంకారుల ఇళ్లలోనే దొంగతనం చేశాడు. అతను దొంగిలించిన డబ్బులో ఎక్కువ భాగం పేదలకు, ఆకలితో ఉన్నవాళ్లకు ఆహారం పెట్టడానికి ఉపయోగించాడు. అతని హృదయంలో దయ ఉంది. ఎంతోమంది ఆకలిగొన్నవాళ్లకు అన్నం, నీళ్లు పెట్టాడు. అతని పుణ్యాలు అతని పాపాలకంటే ఎక్కువ. అందుకే అతనికి స్వర్గమార్గం లభించింది అన్నాడు. ఇది విని మహిపాల్ తల వంచుకున్నాడు. అతని కళ్లలో పశ్చాత్తాపం కనిపించింది. కాని యమరాజు ఆగకుండా, ఓ దుష్టుడా, కమలిని వేశ్య అయినా ఆ పాపాన్ని తెలిసి చేయలేదు. ఆమెను బలవంతంగా వేశ్యావృత్తిలోకి నెట్టారు. కాని ఆమె జీవితంలో మిగిలిన సమయంలో పక్షులు, జంతువులు, నిరాశ్రయుల సేవ చేసింది. రోజూ పక్షులకు గింజలు వేసింది. గాయపడిన జంతువులను సంరక్షించింది. ఆమె ఆత్మలో కరుణ ఉంది. ఆమె పుణ్యాలు ఆమె పాపాలకంటే ఎక్కువ. అందుకే ఆమెకు స్వర్గంలో స్థానం లభించింది అన్నాడు. ఆ తర్వాత యమరాజు సూర్యకేతు సైనికుడిగా ఎంతోమంది ప్రాణాలు తీశాడు. కాని అతను రాజు ఆదేశాలను పాటించాడు. తాను చేస్తున్నది తప్పని తెలుసుకున్నా కుటుంబ రక్షణ, జీవనం కోసం ఆ పని చేశాడు. అయినా అతను ఎంతోమంది నిరాశ్రయులకు సహాయం చేశాడు. పేదలకు అన్నం పెట్టాడు. తన పాపాలకు పశ్చాత్తాపం చెందాడు. అందుకే అతని పుణ్యాలు పాపాలకంటే ఎక్కువయ్యాయి. అతనికి స్వర్గం లభించింది అన్నాడు. మహీపాల్ ఇంకా ఎక్కువ సిగ్గుపడ్డాడు. అతని కళ్లలో పశ్చాత్తాప కన్నీళ్లు తిరిగాయి. కాని యమరాజు అతని తుది నిర్ణయం కోసం సిద్ధం చేశాడు. వాచస్పతి తన జ్ఞానాన్ని దుర్వినియోగం చేశాడు. ధనలోభంతో శాస్త్రజ్ఞానాన్ని వ్యాపారం చేశాడు. కాని అతను జీవితంలో ఎప్పుడూ ఎవరినీ కష్టాల్లో వదిలిపెట్టలేదు. పేదలకు సహాయం చేశాడు, గోసేవ చేశాడు, తన విద్యతో ఎంతోమందిని ఉద్ధరించాడు. అతని పుణ్యాలు పాపాలకంటే ఎక్కువ. అందుకే అతనికి స్వర్గమార్గం లభించింది అన్నాడు. ఇదంతా విన్న మహీపాల్, ఓ ధర్మరాజా, ఈ నలుగురు చేసిన పుణ్యాలు నేను కూడా చేశాను. వాళ్లకంటే ఎక్కువ చేశాను. అయినా నన్ను నరకంలోకి ఎందుకు పంపుతున్నారు? నేను చేసిన ఆ పాపమేమిటి అని అడిగాడు. యమరాజు, ఓ దుష్టుడా, గుర్తు తెచ్చుకో. నీవు ఒక అబల విధవ స్త్రీపై తప్పుడు ఆరోపణలు వేశావు. ఆమె నీ ఇంట్లో దొంగతనం చేసిందని అన్నావు. ఆమెపై ఇంకా చాలా అసత్య ఆరోపణలు వేశావు. ఆమెను వ్యభిచారిణి, వేశ్య అని ఆమె చరిత్రాన్ని హననం చేశావు. రాజు ఆమెను నమ్మి ఆ అబలకు మరణదండన విధించాడు అన్నాడు.
మహీపాల్, నీవు జీవితంలో చాలా పుణ్యాలు చేశావు. కాని ఒక్క పాపం నీ అన్ని పుణ్యాలను నాశనం చేసింది. ఇతరులపై తప్పుడు ఆరోపణలు వేయడం అతి పెద్ద పాపం. దానికి ప్రాయశ్చిత్తం లేదు. అందుకే నీవు నరకంలోకి వెళతావు అన్నాడు. మహీపాల్ భయపడిపోయాడు. అతను వణుకుతూ, కాని నేను ఆ పాపాన్ని తెలిసి చేయలేదు. నా ఆరోపణల వల్ల ఆమె చనిపోతుందని తెలియదు. నేను నా ధనాన్ని కాపాడుకోవడానికి అలా చేశాను అన్నాడు. యమరాజు, ఓ పాపీ! బ్రహ్మహత్య, దొంగతనం, మద్యపానం వంటి ఘోర పాపాలకు కూడా ప్రాయశ్చిత్తం చేసి ముక్తి పొందవచ్చు. కాని ఇతరులపై తప్పుడు ఆరోపణలు వేయడానికి ఎలాంటి ప్రాయశ్చిత్తం లేదు. సత్యం తెలిసి కూడా అసత్యం చెప్పి ఇతరులపై నిందలు వేసేవాడు అతి పెద్ద పాపి. అతని అన్ని పుణ్యాలు నాశనమవుతాయి. నీవు చేసిన పుణ్యాలన్నీ ఆ ఒక్క పాపం వల్ల నశించాయి అన్నాడు. మహీపాల్ కళ్లనుండి కన్నీళ్లు కారాయి. అతని గొంతు వణుకుతూ, ఓ ధర్మరాజా, నేను జీవితంలో ఎన్నో దానాలు చేశాను. దేవతలను పూజించాను, బ్రాహ్మణులను సేవించాను. కాని ఈ ఒక్క పాపం ఇంత పెద్దదని నేను ఊహించలేదు. నా పుణ్యాలన్నీ నాశనం అవుతాయని తెలియదు. ఈ పాపం నుండి విముక్తి పొందే ఏదైనా మార్గం లేదా అని అడిగాడు. యమరాజు కఠినంగా చూసి, లేదు మహీపాల్, నీవు ఆ నిర్దోష స్త్రీపై వేసిన ఆరోపణల వల్ల నీ పుణ్యాలన్నీ నశించాయి. ఇప్పుడు నీవు నరక యాతనలను భరించాలి అన్నాడు. ఆ తర్వాత యమరాజు యమదూతలను పిలిచి ఆ పాపి రైతును నరకంలోకి తీసుకెళ్లమని ఆదేశించాడు. మహీపాల్ యమరాజు కఠిన నిర్ణయంతో పూర్తిగా కుంగపోయాడు. అతను ఏడుస్తూ, గుండెలు బాదుకుంటూ యమదూతల చేత నరకంలోకి తీసుకెళ్లబడ్డాడు. అతని మనసులో పశ్చాత్తాపం, అపరాధ భావం మాత్రమే మిగిలాయి. విష్ణుమూర్తి, ఓ దేవర్షీ, ఈ విధంగా ఆ నలుగురు పాపాలు చేసినా స్వర్గాన్ని పొందారు. కాని ఆ రైతు ఒక ఘోర నేరం చేశాడు. ఒక అబల స్త్రీపై తప్పుడు ఆరోపణలు వేసి ఆమె చరిత్రాన్ని హననం చేశాడు. స్త్రీ ఎప్పుడూ పూజనీయురాలు. ఎవడైతే స్త్రీపై తప్పుడు ఆరోపణలు వేస్తాడో అతనికి మహాపాపం తగులుతుంది అన్నాడు. స్త్రీ బలహీనతను ఎవరూ దుర్వినియోగం చేయకూడదు. పరాయి స్త్రీని ఎల్లప్పుడూ తల్లిగా భావించాలి. పరాయి స్త్రీలపై చెడు దృష్టి వేసేవాడికి పాపమే దక్కుతుంది. విధవలను, బాధల్లో ఉన్న స్త్రీలను బాధించేవాడు నరకంలోకి వెళతాడు. మనిషి ఎప్పుడూ సత్యమార్గాన్ని వదలకూడదు. సత్యమార్గంలో నడిచిన వాడికే స్వర్గం లభిస్తుంది. అసత్యాన్ని సమర్థించడం వల్ల మనిషి పుణ్యాలన్నీ నశిస్తాయి. స్నేహితులారా, ఎవరిపైనా తప్పుడు ఆరోపణలు వేయకండి. సత్యం తెలిసి కూడా అసత్యాన్ని సమర్థించకండి. ఇతరులపై తప్పుడు నిందలు వేసేవాడిని యమరాజు ఎప్పటికీ క్షమించడు. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియోను లైక్ చేయండి, కామెంట్లో జై శ్రీకృష్ణ అని రాయండి. ఛానల్ను Subscribe చేయండి. మీ అందరికీ ధన్యవాదాలు.